Hi friends, welcome to Aravind information channel. ఈరోజు ఆర్ఆర్బికి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ని చూసుకుందాం. ఈ క్రింది ఏ జీవి అలికిడి ధ్వనులను చర్మం ద్వారా గ్రహిస్తుంది? ఆప్షన్ వన్ పాము, ఆప్షన్ టూ కప్ప, ఆప్షన్ త్రీ కోడి, ఆప్షన్ ఫోర్ కుక్క. ఆప్షన్ వన్ పాము రైట్ ఆన్సర్. ఏనుగులు గుంపును నాయకత్వం వహించే ఏనుగు? ఆడ ఏనుగు, ఆప్షన్ టూ మగ ఏనుగు, ఆప్షన్ త్రీ పెద్ద వయస్సున్న ఆడ ఏనుగు, ఆప్షన్ ఫోర్ పెద్ద వయసున్న మగ ఏనుగు. ఆప్షన్ త్రీ పెద్ద వయసున్న ఆడ ఏనుగు రైట్ ఆన్సర్. భారతదేశానికి చెందిన పక్షి శాస్త్రవేత్త? Option one M S Swaminathan, second option Salim Ali, option three C V Raman, option four Abdul Kalam. Option two Salim Ali right answer. గూడు నిర్మించే చీమలు? ఆప్షన్ వన్ రాణి చీమ, ఆప్షన్ టూ మగ చీమలు, ఆప్షన్ త్రీ కూలి చీమలు, ఆప్షన్ ఫోర్ అన్నియు. కరెక్ట్ ఆప్షన్ ఆప్షన్ త్రీ కూలి చీమలు. తీగ మొక్కలకు ఉదాహరణ? ఆప్షన్ వన్ బీర, ఆప్షన్ టూ కాకర, ఆప్షన్ త్రీ మల్లె, ఆప్షన్ ఫోర్ అన్నియు. కరెక్ట్ ఆప్షన్ అన్నియు. మొక్కలు నిలబడటానికి బలాన్నిచ్చేది? ఆప్షన్ వన్ వేరు, ఆప్షన్ టూ కాండం, ఆప్షన్ త్రీ పత్రం, ఆప్షన్ ఫోర్ పుష్పం. ఆప్షన్ టూ కాండం అనేది రైట్ ఆన్సర్. ప్రపంచంలో అతిపెద్ద పుష్పం? Victoria, Wolffia, Lardizia, Rafflesia. Option four Rafflesia. వయ్యారి భామ ఏ దేశం నుండి మన దేశానికి వచ్చింది? Option one America, option two Japan, option three China, option four Russia. Option one America అనేది రైట్ ఆన్సర్. ఇలాంటి మరెంతో ఇన్ఫర్మేషన్ కోసం అరవింద్ ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Okay friends.